అందరూ డీలర్ మహేశ్వరులకు నమస్కారములు. ఎన్నికలు కేవలం ఒక నెల ముందు తన ఎంపిక చేసిన తనకు లభించిన స్వల్ప వ్యవధిలో పరిమిత వనరులతో అహోరాత్రులు శ్రమించి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలు, ఆశలు, సమస్యలు గ్రహించి వారితో మమేకమై ప్రజల మనసు చూరగొని విజయభేరి మోగించిన మన ప్రియతమ నాయకుడు ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి నమస్కారం. ప్రజలను మరవకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చుటకు నిరంతరం తపన పడుతూ పేదల పక్షపాతిగా ఉంటూ అందరి మన్ననలు అందుకుంటున్నారు. నియోజకవర్గంలో గల పట్టణ పల్లెల్లోని ప్రతి ఒక్కరి సమస్యలను విసుగు చెందకుండా సావధానంగా వింటూ వాటికి తగిన పరిష్కార మార్గాలు తెలుసుకొని ముందుకు వెళ్తున్న మన ఎమ్మెల్యే గారు లభించడం మన అదృష్టం. అలాగే డీలర్ అందరూ సహాయ సహకారంతో సారు ఎమ్మెల్యే సారు సహాయ సహకారంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి డీలర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతున్నాను.
మా ప్రియతమ నాయకుడైన శ్రీ పాత ఎమ్మెల్యే గారు పార్థసారథి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెబుతున్నాను. ఈరోజు అదోని ఇన్పుట్ ఫర్టిలైజర్స్ అసోసియేషన్ కొత్త ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ బాధ్యత స్వీకారం చేస్తున్నారు. వారికంతా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పర్టికులర్గా ఎర్రిస్వామి గ్రూప్ వాళ్ళ కంపెనీ వాళ్ళ గ్రూప్ వారికంతా మంచి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ 2024-25లో మా అసోసియేషన్ బాగా నడపాలని, ఒడిదుడుకులు లేకుండా నడపాలని, ప్రాబ్లమ్స్ లేకుండా నడపాలని కోరుతూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అయ్యగారికి ధన్యవాదాలు. అదేవిధంగా అధ్యక్షులు ఎరిశాము గారు రెండు
దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే.
ఇకపోతే మీ అసోసియేషన్కి సంబంధించిన అంశాలు చాలా అసోసియేషన్ లాగే మీది చాలా వైబ్రెంట్గా ఉన్నటువంటి అసోసియేషన్, చాలా పెద్ద సంఖ్యలో ఆదోనిలో ఉన్నటువంటి అసోసియేషన్. అనేది వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి ఎక్కువగా షాప్స్, డీలర్లు, కంపెనీలు, దానికి సంబంధించిన హడావిడి ఇక్కడ సర్వసాధారణంగా కనపడుతుంది. అసోసియేషన్లో కొత్తగా ఎన్నికైన వాళ్ళు సంతోషంగా ఉంటారు, బాగానే ఉంటారు. కానీ ఈ బాధ్యతను తీసుకున్నప్పుడు మీ వ్యాపారాలతో పాటుగా కొంత మీరు అసోసియేషన్కి కాంట్రిబ్యూట్ చేయాల్సిన టైం కూడా ఉంటుంది. నేను ఎమ్మెల్యే కాకముందు హాయిగా నా కంపెనీ చూసుకుంటూ మిగిలిన సమయాన్ని రాజకీయాలు చేసుకుంటూ హాయిగా ఉండేవాడిని. ఎమ్మెల్యే అవుతాను నాకు ఫస్ట్ చెప్పింది ఏంటంటే, నువ్వు మీ కంపెనీకి చైర్మన్గా ఉండడానికి వీల్లేదన్నారు. ఇది ఎక్కడ గొడవరా బాబా అంటే నాకు రిజైన్ చేసి నేను ఎమ్మెల్యేగా వచ్చిన. టైం బాగా క్రాంప్ అవుతుంది అసోసియేషన్లో. ఇది కూడా ఒక రకమైన రాజకీయమే. అసోసియేషన్లో ఉండి ఈ ఒక 200 మంది డీలర్లు ఉంటారా సార్? ఎంతమంది ఉంటారండి? 176 మంది డీలర్లు. 176 మంది డీలర్లకు సేవ చేయాలంటే నిజంగా డెడికేటెడ్గా చేయాల్సి వస్తే చాలా బాగా చేయొచ్చు. మీలో కూడా సమస్యలు ఉంటాయి, మీలో కూడా అందరూ డబ్బులున్న వాళ్ళు, అందరూ బ్రహ్మాండంగా వ్యాపారం చేయగలిగే వాళ్ళు ఉండరు. కొంతమంది బాగా చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ స్థాయిలో చేసి ఆపుట కాపుట గడిపే వాళ్ళు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఏ వ్యాపారమైనా అలాగే ఉంటుంది అసోసియేషన్లో. సహజ సూత్రం ఏంటంటే చిన్నవాడికి ఎక్కువగా మనం సపోర్ట్ చేయాల్సి వస్తుంది. పెద్దవాళ్ళు బాగా సంపాదించుకోగలిగి తెలివితేటలు ఉన్న వాళ్ళు కొంత స్వశక్తితో వాళ్ళు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకుని ఉంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో నేను ఒకటే సలహా ఇస్తాను, ఎవరైతే చిన్నవాళ్ళు ఉన్నారో, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి యువకులు ఉన్నారో, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి డీలర్లు ఉన్నారో, వాళ్ళందరికీ చేయూతనిచ్చే విధంగా మీ అసోసియేషన్ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఎందుకంటే మార్కెట్ చాలా పెద్దది, మార్కెట్ చాలా కాంపిటేటివ్ మార్కెట్, ఆషామాషి కాదు ఇక్కడ వ్యాపారం చేయడం కానీ ఇవన్నీ కూడా కష్టం కాదు. మీరు కూడా రైతులకు అప్పులు ఇస్తుంటారేమో, నాకు తెలియదు, ఇస్తారా? రైతులకు అప్పులు ఇస్తూ ఉంటారు, అప్పులు వచ్చేదాకా మీకు టెన్షనే.
ఇవన్నీ ఎందుకంటే ఈ కాంపిటీషన్లో తప్పనిసరిగా అప్పులు ఇంకా ఓడిస్తున్నారంటే ఇంకోరు, వాళ్ళు చూసి ఇంకోరు ఇంకోరు అట్లా పెరుగుతూ ఉండొచ్చు. కంపెనీలు కూడా ఆ రకంగా వస్తూ ఉన్నాయి. మీకు రకరకాల కంపెనీలు, రకరకాల ఎరువులు, రకరకాల విత్తనాలు వస్తూ ఉన్నాయి. ఏ క్షణంలో ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో తెలియదు. అయినప్పటికీ కూడా అసోసియేషన్లో ఉన్న వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయాలను దీంట్లోకి రానివ్వకుండా, ఎందుకంటే వ్యాపారం అనే సీరియస్నెస్ ఉంటే వ్యాపారం చేసుకోవాలి. రాజకీయంగా రావాలంటే బ్రహ్మాండంగా అలాగా అన్ని వదిలిపెట్టి రాజకీయాల్లోకి వస్తే అది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మిమ్మల్ని అందరూ సజెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మీరందరూ కూడా రాజకీయాల్లోకి రండి. సీరియస్గా చెప్తా ఉన్నా ఈ మాట. ఈ ఊరిలో మంచి రాజకీయ నాయకుల కొరత ఉంది. కేవలం ఎవరో ఒకరో ఇద్దరో ఉంటే సరిపోదు. రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేటువంటి, ప్రజలకు నిజంగా సేవ చేస్తామనే కోరిక ఉన్నటువంటి, ఆ కసి ఉన్నటువంటి, ఏమైనా పర్లేదు ప్రజలకు సేవ చేస్తాను, ఏమైనా ఎంత కష్టమైనా పర్లేదు ప్రజలకు సేవ చేస్తాననేటువంటి లీడర్లు ఈ ఊరికి కావాలా. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో అయినా సరే, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నో ఎన్నికలు వస్తాయి రాబోయే 5 ఏళ్లలో. వీటిలన్నింటిలో కూడా మళ్ళీ ఆ పాత మొహాలు, మళ్ళీ పాత వాళ్ళతో పాటుగా కొత్త రక్తాన్ని ఎక్కించాలనే కోరిక నాకు బలంగా కూడా ఉంది. కొత్త వాళ్ళు రావాలి కదా, మరి ఎక్కించాలని నేనైతే అవకాశాలు ఇస్తాను, నేనైతే బలంగా వాళ్ళని ప్రమోట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. రావాలి కదా, నేను ధైర్యంగా నిలబడి చేస్తాననే ధైర్యంగా వచ్చే వాళ్ళ సంఖ్య కూడా పెరగాలి కదా. అందువల్ల ఆదోని మీ ద్వారా ఆదోని ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, చదువుకున్న వాళ్ళు, సమాజ సేవ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, త్యాగానికి సిద్ధపడ్డ వాళ్ళు, కష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధపడ్డ వాళ్ళు, నిజంగానే మంచి పేరు తెచ్చుకుందామనే కోరిక ఉన్నవాళ్ళు వాళ్ళ రాజకీయ జీవితాన్ని మొదలు పెట్టాలని, ముఖ్యంగా మహిళలు రాజకీయాల్లోకి రావాలి. రాబోయే ఎన్నికల్లో అంతా కూడా 33% సీట్లు తప్పనిసరిగా మహిళలకు ఇవ్వాల్సిన పరిస్థితి. ఎక్కడున్నారు మహిళలు? చూడండి, ఈ స్టేజ్ మీదే లేరు. మీ డీలర్లు ఎవరన్నా మహిళలు ఉన్నారా? లేరు కదా. సో మహిళల్ని ముందు పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మహిళా రాజకీయవేత్తలు కూడా రావాలి. మీ అసోసియేషన్లో కూడా, షాపుల్లో కూడా ఈ మీకు తెలుసో తెలీదు, మహిళలకు సంబంధించిన పొదుపు లక్ష్మిలు, స్వయం సేవా సంఘాలు ఉంటాయి సార్. వీటిల్లో ఒక్కొక్క మహిళకు లోన్లు వచ్చినప్పుడు ఆదోనిలో 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు వాళ్ళకి లోన్ వస్తుంది.
కొన్ని గ్రూపులు ఉన్నాయి, సుమారుగా ఒక 200 గ్రూపులు ఉన్నాయి. గ్రూపుకు 12 లక్షల రూపాయలు ఒకసారిగా ఆదాయం వస్తుంది. అంటే ఆదాయం అంటే లోన్ వస్తుంది, దాన్ని రీపే చేసుకోవచ్చు. అదంతా తీసుకుని వ్యవసాయానికి వాడేస్తా ఉన్నారు మగవాళ్ళందరూ, రైతులంతా ఆడవాళ్ళ పొదుపులు డబ్బులు తీసుకునేది వ్యవసాయంలో పెట్టుబడి పెట్టేది. జూదమే అది, ఒక్కోసారి వస్తాయి పోతాయి, ఆ ఇబ్బంది కూడా. నేను చాలా వాళ్ళకి చాలా సీరియస్గా చెప్తా ఉన్నాను, మహిళలకి లోన్లు ఇచ్చేది 10 లక్షలు 12 లక్షల రూపాయలు లోన్లు ఇచ్చేది మీ ఇంట్లో అవసరాలు వాడుకోవడానికి కాదు. మీకు లోన్ ఇచ్చిన తర్వాత 12% వడ్డీ వసూలు చేస్తారు బ్యాంకుల్లో. మీరు 25% వడ్డీ వచ్చేటువంటి ఏదన్నా వ్యాపారం చేసి 12% బ్యాంకు కట్టి 12% మీరు మిగిలించుకుంటే ఆ వడ్డీ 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 అట్లా పెరుగుతూ పోయి ఆ 12 లక్షలు 15 లక్షలు 20-30 లక్షలకి చేరుకుంటుంది. మహిళలు బలపడతారు. కుటుంబంలో ఆడవాళ్ళు బలంగా ఉంటే కుటుంబం చాలా బాగుంటుంది అని నేను మొన్న సంఘాల గ్రూపుల వాళ్ళతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. ప్రభుత్వాలు కూడా సీరియస్గా ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన వ్యాపారం హిట్ అవుతుంది. ఉదాహరణకి చిత్తూరు జిల్లాలో వెళ్ళామనుకోండి, చిత్తూరు జిల్లాలో పాడిగేదె పరిశ్రమ, ఆడవాళ్ళందరూ కూడా ఎప్పుడు లోన్ తీసుకున్నా ఒక 5 ఆవులు తెచ్చి ఇంట్లో కట్టేసుకుంటారు అంతే. 5 ఆవులతో వాళ్ళు ఇల్లు గడిపేస్తారు, పిల్లల్ని చదివించేస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది. మగవాడు సంపాదించేదంతా ఇంకా వాడు ఆయన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఆదోనిలో అటువంటి పరిశ్రమలు రావాలా, అటువంటి అంటే ఇక్కడ సెట్ అయ్యేటువంటి అగ్రి బేస్డ్ వీటి ఈ మీ దీని గురించి కూడా కొంత మీరు ఆలోచన చేయాలి. అంటే వాళ్ళు దాని సలహాలు ఇవ్వగలిగితే ఆదోనిలో మీరు ఎంతమంది ఉంటారనుకుంటారు చెప్పండి? ఆడవాళ్ళు ఈ గ్రూపుల్లో సుమారుగా 67 + 40 1,07,000 మంది ఆడవాళ్ళు ఈ గ్రూపుల్లో ఉన్నారు. ఊహించగలమా మనం? వీళ్ళందరికీ కూడా 3 లక్షలు, 5 లక్షలు, 9 లక్షలు, 10 లక్షలు లోన్లు వస్తా ఉన్నాయి. ఆ డబ్బులన్నీ ఏమైపోతున్నది లేదు. మీరు అగ్రి బేస్డ్ వాటి మీద ఇవ్వగలిగే ఏదైనా ప్రోడక్ట్స్ వాళ్ళకి చెప్పగలిగితే వాళ్లకు ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కానీ, సపోర్టింగ్ యూనిట్లు కానీ, ఎరువులకు సంబంధించిన ఏదైనా ఆలోచనలు మీరు చెప్పగలిగితే తప్పనిసరిగా దాంట్లో పెట్టుబడి పెట్టడానికి ఆడవాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి తెలియదు పాపం, ఆ డబ్బులు ఎట్లా వాడుకోవాలో కూడా తెలియదు. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, చాలామంది రీసెర్చ్లో ఉంటారు, ఆలోచనల్లో ఉంటారు. మీ దగ్గర అటువంటి ఆపర్చునిటీ ఉంటే, అట్లాంటి అవకాశాలు ఉంటే మహిళా సంఘాలకు ఇన్ఫార్మ్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళు పెట్టుబడి పెట్టుకుని వ్యాపారం చేసుకుని బాగా సంపాదిస్తారని కూడా నేను వ్యక్తిగతంగా అనుకుంటాను. ఆ రకంగా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా సంతోషం, మీరు ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని హాయిగా ఏసీ రూమ్లో కూర్చొని ఈరోజు సెలబ్రేట్ చేస్తా ఉన్నారు. సంతోషంగా ఉంది.